శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. జీవులందరూ తన అంశలే కనుక వారిని ఉద్ధరించడానికే భగవంతుడు సర్వదా యోచిస్తాడు. అయితే ఆ జీవోద్ధార కార్యము జీవుల నైజాన్ని బట్టి మారుతూ ఉంటుంది. భగవంతుడు శరణాగత జీవులను అనుగ్రహం ద్వారా, అసూయాగ్రస్త జీవులను నిగ్రహం ద్వారా ఉద్ధరిస్తాడు. శరణాగత జీవులలో మహోన్నతులే భగవత్ ప్రతినిధులుగా వర్తించి బద్ధజీవులని భగవంతుని కరుణా ఛత్రఛాయలోకి తీసుకుని రావడానికి యత్నిస్తారు. ఈ విధంగా వారు చేసే పరోపకారము జనార్దనుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అటువంటి కార్యాన్ని చేసే మహాత్ముడు భగవంతునిచే గుర్తించబడతాడు. నిజానికి ఆ మహనీయుని వంటి వ్యక్తి తనకు అత్యంత ప్రీతముడని గీతాచార్యుడు పలికాడు. స్వార్థరహితులుగా ఉండే మహాత్ములు భగవల్లీలను సర్వత్రా కీర్తిస్తూ జనులకు భవతాపం నుంచి ఊరటను, విముక్తిని కలిగిస్తారు. జీవుడు భోగార్థమే భౌతిక జగత్తుకొస్తాడు. ఇక గృహమేధులు అమిత భోగానురక్తులై ఉంటారు కనుక వారి పరిస్థితి మరీ ప్రమాదకరంగా ఉంటుంది. అందుకే మహాత్ములు వారి ఇండ్లకు వెళ్ళి దివ్యబోధ చేసి జ్ఞానోపదేశం చేస్తుంటారు. శరణాగత జీవులను ఉద్ధరించే కార్యంలో భగవంతుడు అనేకమైన లీలలను చేస్తాడు. భగవంతుడు ఒకసారి తన లీల చేశాడంటే అది కలకాలం భక్త సమూహానికి ప్రేరణగా మిగిలిపోతుంది. ఆ లీలావర్ణనమే వారు చేస్తూ దివ్యానందాన్ని అనుభవిస్తారు. ఇక మహాత్ములు ఆ లీలలను సర్వత్రా వర్ణిస్తూ జీవులను ఉద్ధరిస్తారు. అటువంటి మహాత్ముడైన గర్గముని గోకులానికి రావడంతో భాగవత కథ ఆరంభమవుతుంది. ఈ వర్ణనం దశమ స్కందంలో వస్తుంది. యదువంశ పురోహితుడు, తపోనిష్టాగరిష్ఠుడు అయిన గర్గముని వసుదేవునిచే పంపబడి గోకులానికి వచ్చాడు. గర్గమునంతటి మహనీయుడే తన ఇంటికి రావడంతో నందమహారాజు పరమానందభరితుడే ఆయనను గౌరవాదరాలతో ఆహ్వానించాడు. సుఖాసీనును కావించాడు. వినయపూర్వకమైన క్షేమ సమాచారాలను అడిగాడు. తాను చేయవలసిన కార్యమేంటో చెప్పమని అడిగాడు. అంతేకాకుండా మహాత్ములు ఊరకనే రారు. వారి ఆగమనంలో ఏదో మహత్ప్రయోజనం అనేది ఉంటుంది. అందుకే సాధువులు, గురువులు వచ్చినప్పుడు సామాన్యమైన కబుర్లతో కాలం గడిపివేయకూడదు. దివ్యోపదేశాన్ని పొందాలి, పూర్ణ ఆధ్యాత్మిక లాభాన్ని పొందాలి. అందుకే నందమహారాజు కూడా తన పుత్రులకు నామకరణ సంస్కారం చెయ్యమని ఆయన అడిగారు. తాను యదువంశ పురోహితుడనని నందపుత్రులకు బహిరంగంగా నామకరణోత్సవం చేస్తే కంసుడు వారిని దేవకీ వసుదేవుల పుత్రులుగా భావించే అవకాశం ఉన్నదని, కనుక రహస్యంగా గోష్ఠంలో కార్యం చేద్దామని గర్గముని సలహా ఇచ్చాడు.
నందమహారాజు దానికి ఒప్పుకున్నాడు. అప్పుడు అందరూ కలిసి ఏకాంత ప్రదేశమైనట్టి గోష్టంలోకి వెళ్ళారు. ఈ రోహిణీపుత్రుడు తన దివ్య గుణాలచే బంధుమిత్రులకు పరమానందం కలిగిస్తాడు కనుక రాముడని పేరు పెడుతున్నాను. అధికమైన శారీరక బల సంపన్నుడై ఉంటాడు కనుక బలదేవుడని కూడా ఈ పిల్లవాడు తెలియబడతాడు. ఇరు వంశాల్ని కలిపినందుకు సంకర్షుడనేది ఈ బాలునికి ఇంకొక పేరు అని రోహిణీపుత్రునికి నామకరణం చేస్తూ గర్గముని అన్నారు. నీ పుత్రుడైన శ్రీకృష్ణుడు ప్రతి యుగంలోనూ అవతరిస్తాడు. తెలుపు, ఎరుపు, పసుపు వర్ణాలలో ఆయా యుగాలలో అవతరించే ఇతడు ఇప్పుడు కృష్ణవర్ణంలో అవతరించాడు. పండితులు ఇతనిని వాసుదేవుడని పిలుస్తారు. ఈతనికి గుణకర్మలను అనుసరించి ఎన్నో దివ్యమైన నామాలున్నాయి. గోకులమందు గోవులకు దివ్యానందం కలిగించే రీతిగా ఇతడు వర్తిస్తాడు. ఈతని వలన మీరు సమస్త కష్టాల్ని దాటుతారు. అన్ని విధాలుగా ఇతడు నారాయణుడితో సమానుడు. కాబట్టి ఇతని జాగ్రత్తగా పెంచవలసింది అని గర్గముని శ్రీకృష్ణుని నామకరణోత్సవ సమయంలో చెప్పాడు. ఆ విధంగా కృష్ణ బలరాములకు నామకరణోత్సవం చేసి గర్గముని వెళ్ళిపోయాడు. నందమహారాజు తనను తాను పరమ భాగ్యశాలిగా భావించాడు. అతి కొద్ది సమయంలోనే బలరామకృష్ణులు పాకడం మొదలుపెట్టారు. మట్టి, బురద, ఆవుపేడ, ఆవుమూత్రం దేనిని లెక్క చేయకుండా వారు స్వేచ్ఛగా నందుని ప్రాంగణంలో పాకటం మొదలుపెట్టారు. గోపికల కాలి గజ్జలతో గల్లు గల్లుమంటూ నడుస్తున్నప్పుడు ఆ మనోహరమైన రవళికి ఆకర్షితులై వారు వారి వెనకనే వేగంగా పాకేవారు. కానీ ఆ అతివలు ఆగి వెనక్కి తిరిగి చూసేసరికి వారు తమ తల్లులు కారని తెలుసుకుని భయంతో యశోదారోహిణుల దగ్గరకు వచ్చేసేవారు. పిల్లలిద్దరూ అంత స్వేచ్ఛగా ప్రాంగణంలో తిరగడం చూసిన తల్లులు భీతి చెందేవారు. కొమ్ములు కలిగిన ఆవులు, కోతులు, అగ్ని వంటి వాటి వలన వారికి ఎటువంటి ప్రమాదం కలుగుతుందోనని వారు భీతి చెందేవారు. వారి కొంత సమయంలోనే బలరామకృష్ణుల నడకలు ప్రారంభించారు. ఇక వారి స్వేచ్ఛా విహారానికి అడ్డే లేకుండా పోయింది. వారి క్రీడలతో గోకులమంతా పులకించింది. చిన్న బలరామకృష్ణులు మిత్రులతో కూడా పొరుగింట్లలో వెన్న, పాలు దొంగిలించడం మొదలుపెట్టారు. చోరలీలలతో గోకులవాసులు ఎంతో ఆనందించారు. కానీ పైకి మాత్రం కోపం నటిస్తూ వచ్చి యశోదకు ఫిర్యాదు చేసేవారు. తాము ఫిర్యాదు చేసే సమయంలో భయభీతములైన కళ్లతో తల్లి కొంగు పట్టుకొని నిలబడే చిన్న కృష్ణుని చూడటం వారికి ఆనందంగా ఉండేది. ఆ వినోదానికి యశోద హాయిగా నవ్వుకునేది. ఒకరోజు చిన్న కృష్ణుడు బలరామాదులతో కూడి బయట ఆడుకుంటున్నాడు. అంతలోనే బలరాముడు ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా అమ్మా, మన చిన్న కృష్ణుడు మట్టి తిన్నాడమ్మా అంటూ హడావిడిగా చెప్పాడు. యశోద కంగారు పడింది. ఇక తన పిల్లవాడిని కాస్త దండించాల్సిందే అని ఆమె అనుకుని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి కృష్ణుని పట్టుకుని విషయం ఏంటి అని అడిగింది.
అందరూ తనపై చాడీలు చెప్తున్నారని కృష్ణుడు బుకాయించాడు. కావాలంటే తన నోట్లో చూడమని సవాల్ చేశాడు. సరే, నోరు తెరిచి చూపించు అని యశోద అంది. సామాన్య బాలునిలాగా శ్రీకృష్ణుడు నోరు తెరిచి చూపించాడు. ఆ చిన్న నోటిలో చూడగానే యశోద ఆశ్చర్యపోయింది. అందులో సమస్త జగత్తు, స్థావర జంగమాలు, పర్వతాలు, సముద్రాలు, అంతరిక్షం, ఒకటేంటి సమస్తం ఆమెకు కనిపించాయి. అది కళ, దైవమాయ అంటూ యశోద చకితురాలైంది. ఆమెలో కొంత తాత్విక ధోరణి మొదలైంది. అది గమనించిన శ్రీకృష్ణుడు మళ్లీ తన యోగమాయను ఆమెపై ఆవహింపజేశాడు. దాంతో ఆమె తిరిగి పుత్రవాత్సల్యాన్ని పొంది కృష్ణుని తన ఒడిలోకి తీసుకుంది. ఇప్పుడు జరిగిందంతా మర్చిపోతాను, జరిగిందేదో జరిగిపోయింది, హాయిగా నా కన్నయ్యతో ఆడుకుంటాను అని మనసులో అనుకుంది. నంద యశోదలు అంతటి పారవశ్య ప్రేమను పొందడానికి ఎటువంటి పుణ్యం చేశారోనని పరీక్షిత్ మహారాజే ఆశ్చర్యపోయాడు. వసుశ్రేష్ఠుడైన ద్రోణుడు, అతని భార్య అయిన ధర కఠోరమైన తపస్సులు చేసి బ్రహ్మదేవుని అనుగ్రహాన్ని పొందారు. వారే వ్రజపురంలో నందయశోదలుగా జన్మించి అవిచ్ఛిన్నము దృఢమైన వాత్సల్య భక్తిని పొందారు. ఒకరోజు యశోద స్వయంగా పెరుగు చిలకడానికి ఉపక్రమించింది. ఆ సమయంలో గృహ పరిచారకులందరూ వేరే పనిలో నిమగ్నమై ఉండడం చూసి ఆమె ఆ కార్యానికి పూనుకుంది. ఆ సమయంలో ఆమె తన చిన్న కృష్ణుని లీలలను గీతాల రూపంలో పాడడం మొదలుపెట్టింది. ఆ కార్యంలో ఆమె దివ్యానందాన్ని అనుభవించసాగింది. ఈ సంఘటన సరిగ్గా దీపావళి రోజు జరిగిందని తెలియచేశారు. ఎవరైనా సరే 24 గంటలు కృష్ణ స్మరణలోనే, కృష్ణ భావనలోనే ఉండాలనుకుంటే ఈ అభ్యాసం చేయాలి. నిరంతర కృష్ణలీలా స్మరణం వల్ల మనకు కృష్ణ కథ చిత్తులుగా చేస్తుంది. పెరుగు చిలుకుతున్న ఆమె కరకంకణాలు శ్రావ్యమైన ధ్వనిని చేస్తున్నాయి. ఆమె పెట్టుకున్న కుండలాలు నెమ్మదిగా ఊగుతున్నాయి. ఆమె నొసట చిరుచెమటలు కనిపిస్తున్నాయి. పుత్ర ప్రేమతో ఆమె స్తనాలు తడిసి ఉన్నాయి. సరిగ్గా ఆ సమయంలో బాలకృష్ణుడు తల్లి స్తన్యపానం చేయగోరి ఆమె దగ్గరకు వచ్చాడు. తనకు అప్పటికప్పుడే పాలు తాగించాలనే సూచన చేస్తూ కవ్వాన్ని పట్టుకుని ఆపాడు. యశోదకు తన పిల్లవాడి కోరిక ఏంటో అర్థమైంది. వెంటనే ఆమె పాలు చిలకడం ఆపేసి కన్నయ్య నెత్తుకుని పాలు తాగించడం మొదలుపెట్టింది. ఇంతలోనే ఆమెకు వంటింట్లో పొయ్యి మీద పాలు పొంగడం కనిపించింది. పాలు తాగుతున్న కృష్ణుని పక్కకి దింపి ఆమె వంటింట్లోకి వెళ్ళింది. తాను పాలు తాగుతున్నప్పుడు మధ్యలోనే ఆపించి తన తల్లి వేరే పని మీద వెళ్ళిపోవడం కన్నయ్యకు కోపం తెప్పించింది.
పక్కనే ఉన్న ఒక రాయిని తీసుకుని కుండను బద్దలు కొట్టాడు. పక్క గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నట్టి వెన్నను తినడం మొదలుపెట్టాడు. పొయ్యి మీద ఉన్నట్టి వేడి పాలను కిందకి దింపి యశోద మరుక్షణంలోనే తిరిగి వచ్చింది. కానీ ఆమె వచ్చేసరికి కృష్ణుడు అక్కడ లేడు. పైగా కుండ పగిలిపోయింది. జరిగిందేంటో ఆమెకు అర్థం కాలేదు. కానీ అంతలోనే ఆమెకు పరిస్థితి కూడా అర్థమైంది. కుండను పగలగొట్టింది కన్నయ్యేనని ఆమె నిర్ణయించుకుంది. కుండను పగలగొట్టి కన్నయ్య ఎక్కడ పోయాడో చూద్దామని ఆమె వెతకడం మొదలుపెట్టింది. ఒకచోట కృష్ణుడు ఒక కొయ్య రోలుపై కూర్చుండి వెన్నను కోతులకు స్వేచ్ఛగా పంచడం కనిపించింది. తల్లిని చూడగానే కృష్ణుడు చెంగున దూకి పరుగు తీశాడు. కన్నయ్యను దండించాల్సిందే అని నిశ్చయించుకుని యశోద చేత్తో బెత్తంతో అతని వెంటపడింది. ఇక పరుగులే పరుగులు. కన్నయ్య ముందు, యశోదమ్మ వెనక. వారి పరుగులు గోకులవాసులకు భలే వినోదాన్ని కలిగించాయి. తల్లి బాగా అలసిపోయిందని అర్థం చేసుకున్న తర్వాత కృష్ణుడు ఆమెకు చిక్కాడు. భయం నటిస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపుకు కంటి కాటుక కరిగిపోయి చెక్కిళ్లపై అలుముకుంది. దానితోపాటు కన్నయ్య కూడా తన చేతులతో కళ్ళు నలుపుకోసాగాడు. ముఖమంతా కాటుక అంటుకోసాగింది. అది చూసిన యశోద తన పిల్లవాడి బెత్తాన్ని చూసి భయపడుతున్నాడని భావించి వెంటనే దాన్ని దూరంగా పడేసింది. కానీ నువ్వు అల్లరి చేయకుండా ఉండేందుకు ఇప్పుడు ఈ రోలుకు కట్టివేస్తాను. స్నేహితులతో ఆడుకోవడం నీకిప్పుడు వీలు కాదు అని పలికి ఆమె బాలకృష్ణ ఒక కొయ్య రోలుకు కట్టివేసే యత్నం చేసింది. ఆద్యంతములు అంతర్బాహ్యాలు ముందు వెనక లేనట్టివాడు అంటే సర్వవ్యాపి అయినవాడు అయిన దేవదేవుని ఆమె వాత్సల్య ప్రేమతో రోటికి కట్టివేసే యత్నం చేసింది. అయితే ఆమె తెచ్చిన తాడు ముడివేయడానికి 2 అంగుళాలు తక్కువ పడింది. ఆమె వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఇంకొక తాడు తెచ్చి జత చేసి మళ్ళీ ప్రయత్నించింది. అది కూడా 2 అంగుళాలు తక్కువ పడింది. ఆమె మళ్ళీ లోపలికి వెళ్ళింది, తాడు తెచ్చింది. అయినా పరిస్థితి మారలేదు. అనేక మార్లు ఆమె ప్రయత్నించింది. యశోద పడుతున్న పాటలు అందరికీ వినోదాన్ని కలిగించాయి. అయినా ఆమె మాత్రం కృష్ణుని బంధించలేకపోయింది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కన్నయ్యను బంధించడానికి తాను చేసే ప్రయత్నాలు ఫలించకపోయినా, తనకు శ్రమ కలుగుతున్నా యశోద కూడా నవ్వుతూనే ఉంది. అంటే అందరికీ ఆ కృష్ణలీల గొప్ప వినోదభరితంగా అయింది. అందరూ విస్మయంతో చూస్తుండిపోయారు. తల్లి పడుతున్న శ్రమను గుర్తించి బాలకృష్ణుడు చివరికి తానుకు తానే బందీ అయ్యాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు దామోదరునిగా ప్రసిద్ధి చెందాడు. దామా అంటే త్రాడు. త్రాడుతో ఉదరం కట్టివేయబడిన వాడే అతడు దామోదరుడయ్యాడు. ఈ లీల కృష్ణుని భక్తి వసత్వాన్ని చూపిస్తుంది.
ఈ విధంగా రోటికి కట్టివేసిన యశోద ఇంట్లోకి వెళ్ళిపోయింది. గోకుల వాసులందరూ కూడా తమ తమ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. ఒకరిద్దరు చిన్నపిల్లలు అక్కడ కృష్ణునితో పాటు ఉన్నారు. అప్పుడు రోటికి కట్టబడిన కృష్ణుని దృష్టి రెండు అర్జున వృక్షాల మీద పడింది. అవి ఎంతో కాలంగా నందమహారాజు గృహ ప్రాంగణంలోనే ఉన్నాయి. నిజానికి ఆ వృక్షాలు శాపగ్రస్తులైన కుబేరుని తనయులు. అనేక యుగాలుగా వారు అక్కడ వృక్ష రూపాల్లో ఉన్నారు. ఒకసారి కుబేర తనయులు కైలాసగిరి ఉద్యానవనంలో స్త్రీగణ సమేతులై విహరిస్తున్నారు. వారు రుద్రానుచరులు కనుక వారికి ఆ అనుమతి ఉంది. అయితే వారు మదిరాపాన మత్తులై శరీరంపై వస్త్రాలు లేకుండా జలక్రీడలు సలుపుతున్నారు. చుట్టూ వనితాగణం కూడా వివస్త్రులై వారితో క్రీడిస్తున్నారు. ఆ సమయంలో నారదముని ఆ ప్రాంతంలో ప్రవేశించడం జరిగింది. ఆయనను చూడగానే వనితలు సిగ్గుపడి శాపభయంతో వస్త్రాలు ధరించారు. కానీ కుబేరతనయులు నిర్లజ్జగా నగ్నంగానే ఉండిపోయారు. నారదముని వారు నిర్లక్ష్యపరిచారు. వస్త్రహీనులు ఐశ్వర్యమత్తులైన కుబేరతనయులపై విశేషానుగ్రహం చూపించడానికి నారదముని ఒక విశేషమైన శాపాన్ని ఇచ్చాడు. సౌందర్యము, ఉన్నత కులజన్మము, విద్య అనేవి మనిషి బుద్ధిని భ్రమింపచేస్తాయి. విద్యాహీనుడు ధన గర్వితుడై తన సంపత్తిని మదిర మగువ జూదాలపై నియోగిస్తాడు. వీరిద్దరూ మధువు తాగి ఇంద్రియ నిగ్రహహీనులయ్యారు, కామినీ జనాసక్తులయ్యారు. వీరి గర్వాన్ని నేను పోగొడతానని భావించి నారదుడు చెట్ల రూపాన్ని పొందండని వారిని శపించాడు. కానీ ముక్తి పర్యంతం వారికి తమ పూర్వ పాప స్మృతి ఉంటుందని, 100 సంవత్సరాల తర్వాత వారికి వాసుదేవుని దర్శనం జరుగుతుందని నారదుడు అనుగ్రహం చూపాడు. ఆ విధంగా కుబేరతనయులైన నలకూబర మణిగ్రీవులు జంట అర్జున వృక్షాలుగా మారిపోయారు. నారదముని వాక్యాన్ని నిజం చేయడానికి బాలకృష్ణుడు నెమ్మదిగా అర్జున వృక్షాల జంట దగ్గరికి వెళ్ళాడు. అతని వెంట రోలు కూడా దొల్లుకుంటూ వెళ్ళింది. చెట్ల దగ్గరికి వెళ్ళిన కృష్ణయ్య చెట్ల మధ్యగా వెళ్ళాడు. కానీ అతని వెంటనే దొల్లుకుంటూ వెళ్తున్న రోలు రెండు చెట్లకు అడ్డంగా చిక్కుకుంది. అప్పుడు కృష్ణయ్య బలంగా తాడును లాగాడు. ఆ విధంగా రోలును బలంగా లాగేసరికి రెండు వృక్షాలు పెద్ద శబ్దం చేస్తూ నేలకూలాయి. ప్రచండమైన శబ్దంతో ఆ వృక్షాలు నేలకూలగానే ఇద్దరు సిద్ధపురుషులు వాటి నుంచి బయటకొచ్చారు. వారు తమ సౌందర్య ప్రభలచే సమస్త దిక్కులను ప్రకాశింపచేశారు. ఆ దివ్య రూపధారులు వెంటనే చేతులు జోడ్చి రోటికి కట్టబడి నిలవబడిన బాలకృష్ణునికి నమస్కరించారు. భక్తి ప్రపత్తులతో స్తుతి చేయనారంభించారు. కృష్ణ, నీ యోగ ప్రభావం అచింత్యమైంది. నీవు పరమపురుషుడివి, ఆదిపురుషుడివి. ఈ జగత్తు నీ రూపమే అని బ్రాహ్మణులు ఎరిగి ఉన్నారు.
ఓ పరమ కళ్యాణుడా, పరమ మంగళుడా, నీకు మా వందనాలు. ఓ యదువంశజుడా, యదుపతి, వాసుదేవ, పరమశాంతుడా, నీ పాదపద్మాలకు మేము నమస్కరిస్తున్నాం. మేము మా స్వగృహానికి వెళ్లేందుకు అనుజ్ఞనివ్వవలసింది. నారదముని అనుగ్రహం చేతనే, కరుణ చేతనే మేము నిన్ను ముఖాముఖి చూడగలిగాం. దేవా, ఇకపై మా వాక్కులు నీ లీలలను వర్ణించడంలోనూ, మా చెవులు నీ మహిమలను వినడంలోనూ, మా హస్తపాదములు నీకు ప్రియమైన కర్మలు చేయడంలోనూ, మా మనస్సులు సర్వదా నీ పాదపద్మ స్మరణలోనూ నెలకొనేటట్టు చేయవలసింది. జగత్తులోని సమస్తము నీ వివిధ రూపాలే కనుక వాటికి ప్రణమిల్లడంలోనూ, మా చక్షువులు నీకు అభిన్నులైన వైష్ణవులను చూచడంలోనూ నెలకొనుగాక. అప్పుడు చిన్నికృష్ణుడు వారికి సాంకాక్షిత వరముని ఇచ్చి స్వగృహానికి వెళ్లేందుకు అనుమతినిచ్చాడు. అప్పుడు నలకూబర మణిగ్రీవులు కృష్ణునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి వెళ్ళిపోయారు. యమళార్జున వృక్షాలు నేలకూలినప్పుడు భీకరమైన శబ్దం కలిగింది. ఏదైనా పిడుగుపడిందేమో అనే భయంతో నందాది గోపులు ఇంటి పెరల్లోకి పరుగుతీశారు. అక్కడ రెండు వృక్షాలు నేలకూలి ఉండడం, వాటి పక్కనే రోలుగా కట్టివేయబడిన శ్రీకృష్ణుడు నిలబడి ఉండడం కనిపించింది. వృక్షాలు నేలకూడడానికి కారణమేంటో వారికి అర్థం కాలేదు. ఆ చెట్లే మన కృష్ణుని మీద పడి ఉంటే నుగ్గు నుగ్గయ్యేవాడు అని తమలో తాము అనుకున్నారు. అంతా భగవంతుని దయా అని ప్రశాంతత చెందారు. అక్కడ ఉన్న గోపబాలురు నందాది గోపులతో ముద్దు ముద్దు మాటలతో, ఈ చెట్లను కూల్చింది ఈ కృష్ణుడే. రోలును మన కృష్ణయ్య రెండు చెట్ల మధ్యగా లాగినప్పుడు అది చెట్లకు అడ్డంగా పడింది. దాన్ని కృష్ణయ్య గట్టిగా లాగాడు. అంతే, చెట్లు కూలిపోయాయి. వాటిలో నుండి ఇద్దరు దివ్యపురుషులు వచ్చారు. ఇదంతా మేం చూశాము అని పలికారు. చిన్ని కృష్ణుడు అంత పెద్ద వృక్షాలు కూల్చాడనే మాటను నందాది గోపులు నమ్మలేకపోయారు. అందుకే బాలుర మాటలను వారు పట్టించుకోలేదు. ఈ కృష్ణుడు నారాయణుతో సమాడని చెప్పబడింది కాబట్టి ఈ కార్యాన్ని చేయడంలో ఆశ్చర్యపడక్కర్లేదు అని కొందరు అనుకున్నారు. అప్పుడు నందుడు తన కన్నయ్య రోటికి కట్టబడి ఉండడం చూసి నవ్వుతూ వెళ్ళి అతనిని బంధన నుంచి విడిపించి ప్రేమతో ఎత్తుకున్నాడు. తలను ప్రేమతో మురుక్కున్నాడు. గోకులవాసులలో ఆనందం వెల్లివిరిసింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.